అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం. కావలి కమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు గారు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కావలికి కాబోయే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారే అంటూ జూన్ నాలుగవ తేదీన టిడిపి, జనసేన, బీజేపీ శ్రేణులందరూ సంబరాలకి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనకూడదని ఎమ్మెల్యే అంటున్నా. కృష్ణారెడ్డి అన్నకి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. వేదిక మీద ఉండేళ్ళే కాదు, ముందుండేళ్ళు అందరూ కూడా నాయకులే, అందరు పెద్దలే, అందరికీ నమస్కారాలు. మీరు వేదిక మీద ఉండేళ్ళు అనుకోవద్దు, అందరూ కష్టపడితేనే గెలిచేది. అయితే ఒక మనిషి ముందు ఉంటారు అంతవరకే, కానీ ప్రతి ఒక్కరు బాగా కష్టపడ్డారు. మన పార్టీ గెలవాలి, కృష్ణారెడ్డి అని ఎమ్మెల్యే అవ్వాలని ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేశారు. ఇందులో నో డౌట్. ఎవరిలో ఏ కల్మషం లేకుండా ఎవడో ఉంటాడు పనికి మళ్ళీ ఉండకూడదు, వాడి సంగతి తీసిపారండి. నిజాయితీగా కష్టపడ్డాం మనం. ఇదే విధంగా మనందరం కలిసికట్టుగా నడవాలి. ఆయనకి అండగా ఏదైనా మన సమస్య ఉంటే ఆయన చెప్పుకొని ఆ సమస్యను ఎట్లా పరిష్కార పరిష్కరించుకోవాలి అనే దిశగా నడతాం. ఐక్యత కావాలి, ఏది సాధించాలన్నా ఐక్యత లేదు ఏది సాధించలేము. ఆయన ఒకటంటే ఈయన ఒకటి అనకుండా ఏదైనా చిన్న చిన్న ఉన్నా సర్దుకొని మనందరం ఒక దోవ నడవ నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కొన్ని చిన్న చిన్నవి ఉండే అవి కూడా పక్కన పెట్టాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం ఒకటే, కృష్ణారెడ్డి అన్నా ఏదో మెజార్టీ అన్నారు, ఒకటే స్టార్టింగ్ మెజార్టీ ఇరవై వేలు, మా లెక్క ప్రకారం ఇరవై వేలతో స్టార్ట్ అవుతాడు. అది గాలి అన్నట్టు గాలి పెరిగితే యాభై వేలకు పోవచ్చు, నలభై వేలు పోవచ్చు. మినిమం ఇవాళ ఎన్ని పడ్డా ఎన్ని చేసుకున్నా ఇరవై వేలతో గెలుస్తున్నాం, అందులో సందేహం లేదు. వాళ్ళు ఎవరెన్నో డూప్లికేట్ మాట చెప్పుకుంటా ఉంటారు, ఎక్కడికి పోయినా నెగటివ్ టాక్ లేదు. మేము కృష్ణారెడ్డి గారు గెలుస్తున్నారు, తెలుగుదేశం కాబట్టి గెలుస్తుంది. ఇది ఎవరో మనకు పన్నోడు ఎవడో అనాల్సిందే. ఆయన కొన్ని చెప్తుంటే లెక్కలు మేమే ఇక్కడ మేము రాజకీయాలు మానుకోవాలి. దగదర్తి మండలం మెజార్టీ వస్తాడు, ఏంది వాడు ముఖం వచ్చేది. అది వచ్చినప్పుడు మేము రాజకీయం మానుకోవాల్సిందే. మానుకోవడం వేస్ట్, మానుకోవాల్సింది, ఎందుకు రాజకీయం వేస్ట్. కానీ ఖచ్చితంగా నాలుగు మండలాల్లో టౌన్లో మంచి మెజారిటీ వస్తుంది, సందేహం లేదు. ఇరవై వేలతో స్టార్ట్ అవుతున్నాం.
అందరూ రెడీగా ఉండండి. నాలుగో తారీఖు పన్నెండు గంటల నుంచి కోలాహలం నెల్లూరు. అందరూ నెల్లూరు చేరుకోండి. నెల్లూరు దాకా ఏడొస్తుందో కావాలి అనుకున్నా నెల్లూరు నుంచే స్టార్ట్ అవుతాం ర్యాలీ, ఇబ్బంది లేదు. గెలుస్తున్నాం, గెలుస్తున్నాం, ఇందులో నో డౌట్. కావలిలో రౌడీజాన్ని అణిచేస్తాం, రౌడీజం కుదరదు. పాత కథలు కొన్ని ఉన్నాయి, అన్ని అణస్తాం. ఆయన కాదన్న ఆగేది లే, అది మటుకు జరిగే పని కాదు. మేము అనుకున్న చేయాల్సిందే, దానికి ఆయన సహకరించాల్సిందే. ఆయన చూసి చూడట్టు ఉండాల్సి మనం చేసుకుంటూ పోతా ఉండాల్సిందే. అందుకని మీకు అందరు గుర్తుపెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేదు, అందరికీ న్యాయం చేస్తాం. అది అమానం ఉండదులే, రెండు నెలలే, తర్వాత చాలా సాఫీగా పోతాం, ఇబ్బంది లేదు. అందుకని అందరికీ నమస్కారం, అందరూ హ్యాపీగా ఉండండి. నాలుగో తారీఖు పన్నెండు గంటలకల్లా హంగామా చేద్దాం. పన్నెండు గంటల నుంచి నెల్లూరు నుంచి ర్యాలీ స్టార్ట్ అవుదాం. మన ఫుల్గా డీటెయిల్స్ వచ్చిన తర్వాత పన్నెండు గంటలకి సినిమా అయిపోద్ది అందరికీ. అన్నీ నెల్లూరే, ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తం కౌంటింగ్ నెల్లూరే, కోలాహలంగా ఉంటుంది నెల్లూరు. అందుకని అందరూ ఆ రోజు నెల్లూరు రండి. మేము కూడా ఏదో కొన్ని ఏర్పాటు అన్న చేస్తున్నాడు, ఎవరి పాటు కూడా చేసుకుని అన్ని మేము మళ్ళీ ఆయన చేయలేదు అనుకున్నా ఇంతమంది చేయడం కష్టం. అందరూ సరదాగా వచ్చేటప్పుడు కలిసి వస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.